మొదటి పేతురు పత్రిక 18వ అధ్యాయం, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 18, 19 వచనాలు.
పితృపారంపర్యమైన
పితృపారంపర్యాచారమైన
మీ వ్యర్థ ప్రవర్తనను
మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా
వెండి బంగారముల వంటి
వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత
మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత,
అదుగో అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత.
అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ విమోచింపబడితిరి అంటాడు కదా. మనము విమోచింపబడిన దాన్ని పేతురు అపోస్తలుడు రాస్తాడు. ఎలా విమోచింపబడ్డ? అసలు విమోచన అంటే అర్థం ఏంటంటే వెల చెల్లించి విడిపించేది. మనము పాపదాస్యములో ఉన్నప్పుడు ధర్మశాస్త్ర ప్రకారం మనలను మనమే పాపమునకు అమ్ముకొని, ఇచ్చలకు మన జీవితాన్ని అమ్ముకొని పాప దాస్యములో ఉండి పాపము మన మీద ప్రభుత్వం చేస్తున్నప్పుడు ఆ పాపదాస్యములో నుండి, సాతాను అంధకార సంబంధమైన చీకటి రాజ్యములో నుండి మనలను విమోచించటానికి ప్రభువైన యేసుక్రీస్తు వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత కాదు కానీ అమూల్యమైన రక్తమును, అనగా నిర్దోషమును నిష్కలంకమైన తన రక్తమును వెలగా చెల్లించి, విమోచన వెలగా చెల్లించి మనల్ని విమోచించాడు అని వాక్యం చెప్తా ఉంది. అంటే పేతురు అపోస్తలుడు చెప్పినట్లు మమ్మల్ని కొనిన ఆ వర్తకుడు ప్రభువైన యేసుక్రీస్తు అయితే, ఆ వర్తకుడు తన రక్తమును సైతము, తనకు కలిగిన రక్తము, రక్తము అంటే లేవీయకాండ ప్రకారం రక్తమే ప్రాణం, రక్తములో ప్రాణం ఉంది, ఆ ప్రాణము ప్రాయశ్చిత్తం చేస్తుందని లేవీయకాండంలో రాయబడి ఉంది. అంటే రక్తమే ప్రాణం. తన ప్రాణాన్ని సైతము మన కొరకు వెలగా చెల్లించి మనలను పాపదాస్యము నుండి అంధకార సంబంధమైన చీకటి రాజ్యమైన సాతాను అధికారంలో మనల్ని విమోచించాడు. ఆ వర్తకుడు ప్రభువైన యేసుక్రీస్తు అయితే ఆయన చెల్లించిన వెల ఏంటంటే తన ప్రాణము. రక్తము అంటే తన ప్రాణం. తన ప్రాణమును సైతం తన కలిగినదంతా అమ్మి సంపాదించాడు. అందుకని పౌలపొస్తలుడు అపొస్తల కార్యము, పౌలపొస్తలుడు చెప్తున్న మాట అపొస్తల కార్యాలు 20వ అధ్యాయం 28వ వచనం చూస్తే, అపొస్తల కార్యములు 20వ అధ్యాయం 28వ వచనం
దేవుడు తన స్వరక్తమిచ్చి
తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం.
సంపాదించిన తన సంఘమును
Praise the Lord. సంఘాన్ని ఎలా సంపాదించాడంటండి? తన స్వరక్తమునిచ్చి. వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత కాదు, అమూల్యమైన తన రక్తం చేత మనలను పాపదాస్యములోండి తన రక్తమును తన ప్రాణమును వెలగా చెల్లించి మనల్ని విమోచించాడు. అంతేకాదు, తన స్వరక్తమిచ్చి మనలను సంపాదించాడు. మహాజ్ఞాని అయిన సొలొమోను అంటాడు, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటేనో అమూల్యమైనది. సామెతల గ్రంథం 31వ అధ్యాయం, సామెతల గ్రంథం 31వ అధ్యాయం 10వ వచనం.
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అరుదు, అట్టిది ముత్యము కంటే స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పెండ్లి కుమార్తె సంఘమనే ఆ ముత్యాన్ని తనకు వధువు సంఘముగా ఉండటానికి, వినండి, తనకు వధువు సంఘముగా ఉండటానికి తన భార్యనుగా లోకములో ఉన్న ప్రజలను తన భార్యగా, అంటే తమతో సమభాగంగా సంపాదించుకోవటానికి, తన మహిమలో సమభాగంగా సంపాదించుకోవటానికి భూమి మీద ఒక వధువు సంఘమును లేదా పెండ్లి కుమార్తెను, తన భార్యను, భార్య అంటే తమతో వారసురాలు, తమతో భాగం, తన మహిమలో భాగమవటానికి లోకములో నుండి జనులను తన భార్యనుగా వధువు సంఘముగా సంపాదించుకోవటానికి ప్రభు తన స్వరక్తాన్ని చిందించాడు. తన స్వరక్తమిచ్చి సంపాదించాడు. అమూల్యమైన నిర్దోషమును నిష్కలంకమైన తన రక్తమును వెలగా చెల్లించి ముత్యము కంటే అమూల్యమైన వధువు సంఘమును భూమి మీద సంపాదించుకున్నాడు. ఆ వర్తకుడు ఎవరో కాదండి, మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు. స్తోత్రం చెప్పండి, అందరూ చెప్పండి హల్లెలూయా. ఆ వర్తకుడు తనకు కలిగినదంతా అమ్మి, తనకు కలిగినదంతా ఇచ్చి ఆయన సంపాదించుకోవటానికి దేన్ని కొనవెతుకుచున్నాడు? మంచి ముత్యములను. మంచి ముత్యములను కొనవెతుకుచున్నాడు. ఆ వర్తకుడు ప్రభువైన యేసుక్రీస్తు అయితే ఆ వర్తకుడు కొనవెదుకుచున్నది మంచి ముత్యములను. ఆయన మంచి ముత్యములను కొనవెదుకుచున్నప్పుడు అమూల్యమైన ఒక ముత్యము కనుగొన్నాడట. ఏ ముత్యం? అమూల్యమైన ముత్యం. అమూల్యము అంటే అర్థం ఏంటి? మూల్యము అంటే వెల. వెల చెల్లిస్తే దొరుకుద్ది. వెల చెల్లించి దొరకగలిగితే మూల్యము చెల్లించి దాన్ని సంపాదించుకోవచ్చు. కానీ ఈ వర్తకుడు సంపాదించుకున్న ముత్యము ఏంటంటే అమూల్యమైనది అనండి. అమూల్యము అంటే అర్థం ఏంటంటే వెల చెల్లించలేనంత గొప్పది. అమూల్యము అంటే దానికి వెల ఎంత అని చెప్పలేం. ఈ వర్తకుడు ప్రభువైన యేసుక్రీస్తు అయితే ఈ వర్తకుడు మంచి ముత్యములను కొనవెదుకుచున్నప్పుడు వెలకట్టలేని, వెలకట్టలేని, ఎంతని వెలకట్టలేని ఒక అమూల్యమైన ముత్యం ఆయన కనుగొన్నాడట. కనుగొని తనకు కలిగినదంతా ఇచ్చి దాన్ని సంపాదించుకున్నాడు. ఆ ముత్యము ఏమిటి అనేది ఈ రాత్రి మీతో కొద్ది నిమిషాలు మాట్లాడాలని ఆశపడుతున్నా. వెలకట్టలేని ఆ ముత్యమును ప్రభు సంపాదించుకుంటున్నాడు. వెలకట్టలేని ఆ ముత్యం కొరకే అమూల్యమైన తన రక్తమును చిందించారు. వెలకట్టలేని ఆ ముత్యము కొరకే, వెలకట్టలేని ఆ ముత్యము కొరకే, అమూల్యమైన ఆ ముత్యము కొరకే, ఎంతని వెలకట్టలేని ఆ ముత్యము కొరకే తనకు కలిగినదంతా అమ్మి దేవునితో సమాన మహిమ, సమాన స్థాయి, సమాన అధికారం, సమాన వైభవం సమస్తమును విడిచిపెట్టి ఆఖరికి మన వంటి ఒక పాప శరీర ఆకారాన్ని ధరించి ఈ భూమి మీదకి వచ్చి తన ప్రాణమును రక్తమును సైతము వెలగా చెల్లించి వెలకట్టలేని ఆ ముత్యాన్ని తాను సంపాదించుకోవాలని ఆయన వెతుకుచున్నాడు.